సో మన జిల్లాకు థర్టీ ల్యాక్స్ రూపీస్ శాంక్షన్ అవ్వడం జరిగింది. దాంట్లో ఆరుగురుకు కొంత ఎంఆర్ఓ దగ్గర నుంచి సర్టిఫై అయ్యి రాలేదు కాబట్టి అవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఆ సర్టిఫికేట్స్ కూడా దొరికితే మన నెక్స్ట్ బడ్జెట్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. Minimum forty percent of disability ఉండాలి. కపుల్లో ఒకరు దివ్యాంగులుగా ఉండాలి, ఇంకొకరు సకలాంగులుగా ఉండాలి. ఇది క్రైటీరియా మనకు కావాల్సింది.
కాదమ్మా, ఇప్పుడు ఆరుగురు ఇప్పుడు ఆరుగురు
అన్ఎంప్లాయిడ్ ఉండాలి. I request Z P T C గారు to say few words.
వికలాంగులకు యాభై వేలు పెళ్లి అయిన పెళ్లి చేసుకుని అంటే ఒకళ్ళు వికలాంగులు ఒకళ్ళు మంచి వాళ్ళకు ఇవాళ ప్రభుత్వము ప్రకటించింది యాభై వేలు అంటే ఇంత గొప్ప విషయము అని చెప్పుకోవాలి. ఇవాళ నిజంగా చెప్పాలంటే ఇప్పుడు పింఛనే కాకుండా ఇవాళ ఈ ప్రభుత్వము ఈ పెళ్లి చేసుకొని వికలాంగులకు సుధా ఈ డబ్బులు ఇవ్వడం చాలా గొప్ప విషయము. ఇంకా అంటే ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి, ఇంకా రాని వాళ్ళకు సుధా తెలియ తెలియజేయాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ అందరికీ రావాలని చెప్పేసి.
మ్యారేజ్ దీనికి ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్పర్సన్ జెడ్పీటీసీ గారు, డిఎంహెచ్ఓ గారు, అలాగే ఇక్కడికి వచ్చిన ప్రతి వాళ్ళకు ఒక ఆధారం దొరికితే వాళ్ళు భవిష్యత్తులో ఏమైనా చేయగలుగుతారు. అసోంటి గవర్నమెంట్ ఇది ఇవ్వడం మా నిజంగా సంతోషమైన విషయం. అలాగే వాళ్ళకు ఏదైనా జాబ్స్ కూడా వాళ్ళకు అనుకూలంగా దొరికితే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను.
గవర్నమెంట్ ఈ యాభై వేలు ఇచ్చే ఈ కార్యక్రమం అరేంజ్ చేసిన డిఎంహెచ్ఓ సులోచన మేడంకి మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారికి, ఎంపీపీ మానస గారికి, జెడ్పీటీసీ నాగలక్ష్మి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది ఒక మంచి ప్రోగ్రాము. అంటే వికలాంగులను వివాహం చేసుకున్నందుకు వాళ్ళకి ప్రోత్సాహం అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీరికి దాంతోపాటు అంటే ఓన్లీ యాభై వేలు ఇచ్చినట్టయితే అది కొన్ని రోజులు మాత్రమే వస్తుంది. ఆధారంగా వారికి ఏదైనా జీవనాధారం చూపెట్టినట్టయితే చాలా బాగుంటుంది. అలాగే గవర్నమెంట్ నుంచి తప్పకుండా వికలాంగులకు సపరేట్ కోటా కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ కోటా కింద ఉన్న వారికి కూడా ఇంకా కొద్దిగా చ పెంచి వారికి జీవనాధారం చూపెట్టినట్టయితే విక మనిషి మనుషులతో పాటు వికలాంగులు కూడా జీవనాధారంగా ఉంటుంది. వారి బ్రతుకులో జీవనం వెలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆ దృష్టిలో ముందుకెళ్ళాలని కోరుకుంటూ వచ్చిన వారందరూ.
వికలాంగులు సకలాంగుల మధ్య వివాహాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని అటువంటి జంటలకు ప్రోత్సాహకరంగా ప్రభుత్వం ఆర్థికంగా సహాయం అందింప చేయాలని చెప్పని కార్యక్రమం నిర్వహింప చేయటం హర్షించదగ్గ విషయం. ఇవాళ వికలాంగులు అనేది జన్మతః కొంతమేరకు తదుపరి ప్రమాదాలకు గురి కావటంతో అది ఏ రకమైన కానీ మనం ఏ విధమైనటువంటి తప్పు చేయకున్నా కానీ జీవితంలో ఇబ్బందులు ఎదుర్కోవటం కొంత బాధాకరం. అటువంటి వారిని ఆదుకోవటం వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తమ బాధ్యతగా భావిస్తూ వారికి ఇటు విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యాలు అమలు చేయడంతో పాటుగా వికలాంగులను ఆదుకోవటానికి కొరకు ఎవరైతే సకలాంగులు ముందుకు వచ్చినట్టయితే వారి ప్రోత్సాహకరంగా యాభై వేల రూపాయలు అందింప చేయాలని చెప్పని సంకల్పించటం, మరి ఆ కార్యక్రమం ఈరోజు అమలు చే తలపెట్టడం విధంగా ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నట్టు నేను భావిస్తున్నాను. నేను ఈ ఆర్థిక సహాయంతో పాటుగా ఇప్పుడే గౌరవ సభ్యులు మాట్లాడినట్టు ఈ కుటుంబాలను ఆదుకోవటానికి కొరకు ప్రభుత్వ పరంగా ఉపాధి కల్పన కూడా ప్రధానమైనటువంటి అంశంగా మనం భావించడం తప్పదు. ఇలా ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం అమలు చేయబడటం ఉండడం ఒక అంశం. ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశం పొందలేనటువంటి వారికి స్వయం ఉపాధి కల్పనలో ప్రాధాన్యత ఇవ్వటం. మరి ఆ స్వయం ఉపాధి కల్పన నేను గత మూడు సంవత్సరాలుగా గమనిస్తున్నామో చాలా వరకు ఏదైతున్నదో ఇప్పుడే మీరు పేర్కొన్నట్టు బ్యాంకర్స్ నుండి మనం ఆశించిన మేరకు సహకారం లభించక వారు ఇప్పటికి కూడా ఏ విధమైనటువంటి ఉపాధి పొందలేక నిరాశ్రులుగా మిగిలిపోతున్నారని చెప్పి నేను చెప్పక తప్పదని. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో గొర్రెల కాపర్లకు ఎన్సిబిసి ద్వారా డెబ్బై ఐదు శాతం మరి ప్రభుత్వ పరంగా ఆర్థిక సహాయం అందింపజేసే విధంగా, దానికి ఇరవై ఐదు శాతం ఏదైతుందో మార్జిన్ మనీ రూపకంగా ఆ లబ్ధిదారులు సమకూర్చుకునే విధంగా కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. ఈ కులాంతర వివాహం కానీ మతాంతర వివాహం కానీ రెండు కూడా, కులాంతర వివాహం మతాంతర వివాహం చేసుకున్నటువంటి కుటుంబాలను ఆదుకోవడానికి కొరకు ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఆర్థికంగా సహాయం అందింపజేసే విధంగా కార్యక్రమం ఉన్నది. కానీ కార్యక్రమం అమలు లోపల ఏదైతుందో కావాల్సినటువంటి నిధుల కేటాయింపు మరి చేయలేకపోవడంతో వారు ముందుకు పోలేకపోతున్నారు. ఏ విధంగా వికలాంగులు సకలాంగుల మధ్య వివాహాలు జరిగితే మరి ప్రోత్సహించడానికి కార్యక్రమాలు మనం అమలు చేస్తున్నామో, కులాంతర వివాహం మతాంతర వివాహం చేసుకున్నటువంటి వారికి కూడా మరి సత్వరమే ఆర్థికంగా సహకార సహాయం అందింప చేయడంతో పాటు వారికి కూడా స్వయం ఉపాధి కల్పనలో బ్యాంకుకు సంబంధం లేకుండా బ్యాంకులకు సంబంధం లేకుండా ప్రభుత్వమే ఏదైతుందో రాయితీ భరించే విధంగా కార్యక్రమాలు అమలు చేస్తే బాగుంటుందనేటువంటి ఒక భావన అభిప్రాయాన్ని కూడా నేను వ్యక్తం చేస్తున్నాను. నేను రాబోయేటటువంటి యొక్క శాసనసభ సమావేశాల సందర్భంగా కూడా ఈ అంశాలను మరి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తూ, ఇలా గౌరవ డిఎంఎన్హెచ్ఓ గారు ఏదైతుందో జిల్లా వైద్య శాఖ అధికారినిగా వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి అమలు చేతలు పెట్టేటట్టుగా కార్యక్రమాలు అన్నీ కూడా లబ్ధిదారులకు అందింపజేయడం, ఇవాళ ప్రసూతి సహకారమే కానివ్వండి కాక ఇలా ప్రభుత్వ పరంగా వైద్య సదుపాయం పొందేటటువంటి ఒక అవకాశం మన హక్కుగా భావించాలని చెప్పండి. సత్వరమే ఏదైతుందో ఒడ్డెలింగాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి కావాల్సినటువంటి యొక్క వైద్యాధికారులను అట్లాగే మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతున్నా. ఇలా బీర్పూర్ కూడా మనకు మండల కేంద్రమే, అక్కడ కూడా ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆవశ్యకత ఉందని చెప్పని మనం చేస్తున్నాను. దానిపై కూడా మీరు తగు చర్యలు చేపట్టాలంటున్నా. సారంగపూర్ వైద్యాధికారి కూడా మరి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండడం లేదు. సారంగపూర్ వైద్యాధికారి కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా చర్యలు చేపట్టాలంటున్నాను. అట్లా టిఆర్ నగర్ అలా మల్టీ ఇండియా అని చెప్తూ నేను మొత్తం భారతదేశం అంతా ఇక్కడ కనపడుతుంది అమ్మా. మీరు చొరవ తీసుకొని ఇప్పుడు వారానికి మూడు రోజులు ఏదో వైద్యాధికారిని పంపిస్తున్నారు, దాన్ని రెగ్యులర్ అవుతారు చూడండి మేడం. ఒక మెడికల్ ఆఫీసర్ ఏదైతుందో రెగ్యులర్ పోస్ట్ చేసేటట్టు ఎట్లయితే రాయకల్కి ఇద్దరు ఇచ్చిందో ఒకరిని కాంట్రాక్ట్ బేస్ మీద అక్కడ పోస్ట్ చేస్తే full time service ఈ can extend. ఆ విధంగా చర్యలు చేపట్టాలి. నేను కూడా మీకు ఒక విజ్ఞప్తి రాతపూర్వకం చేయడం జరుగుతుంది, దాన్ని కూడా దృష్టి కేంద్రీకరించాలని చెప్పని కోరుతూ మరి నాడు నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఈ కార్యక్రమ నిర్వాహకులకు, ఇందులో పాల్గొన్నటువంటి ఒక ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా లబ్ధిదారులకు నేను శుభాకాంక్షలు, అభ్యంతరాలు తెలియజేస్తూ, మీరు ఇప్పుడు వచ్చే యాభై వేలు ఒకటి ఇది పెట్టుబడి రూపంగా వినియోగించుకోవాలి స్వయం ఉపాధికి. మీరు స్థానికంగా మీ వివరాలు నాకు ఇచ్చినట్టయితే నేను సంబంధిత మండల అభివృద్ధి అధికారికే కానీ లేక గౌరవ మున్సిపల్ చైర్మన్ గారి ద్వారా కమిషనర్ గారిని విజ్ఞప్తి చేసి మీకు స్వయం ఉపాధి కల్పన కొరకు కూడా నేను తగు చర్యలు చేపడతా అని చెప్పని. మనం ఏ ఊర్లో ప్రమాదం అయితే నువ్వు కూడా మనిషి రాస్తే పాస్ చేయించింది కూడా మన మండలం ఎప్పుడు సాయం చేయించాం. ఎంపీపీ గారు, ఎండిఓ గారు చెప్పి నాకు ఈ సర్టిఫికేట్ సెవెంత్ ఇయర్ పర్లేదు. ఆ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్, నీ మ్యారేజ్ సర్టిఫికేట్ మన డిజేబుల్ సర్టిఫికేట్ నీ పేరు నీ పేరు గారు నీ డిజేబుల్ సర్టిఫికేట్ మన మనిషి ఏం చదువుకున్నారు? M A B E D? Very good. TET qualify అయినావా? ప్రిపరేషన్ బాగా సెలెక్ట్ అయితే क्या पढ़े क्या पढ़े पास हुए आप? बोलिए
మహేష్ అన్న కొంచెం.
నాకు లిస్ట్ ఇవ్వ మిగతా ఆరుగురు.
గొల్లపల్లి భార్గవి.
లేక.